తాజాంశాన్ని చూస్తున్నాం. విమాన ప్రదం ప్రమాద మృతుల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతోంది. డీఎన్ఏ ద్వారా ముప్పై ఒక్క మృతదేహాలను వైద్యులు గుర్తించారు. పన్నెండు మృతదేహాలను వైద్యులు కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఇక డీఎన్ఏ శాంపిళ్లను కూడా సేకరిస్తున్నారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మృతుల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతోంది. డీఎన్ఏ పరీక్షల ద్వారా ముప్పై ఒక్క మృతదేహాలను వైద్యులు గుర్తించారు. పన్నెండు మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించారు. మృతదేహాల గుర్తింపునకు పదివేల టెస్టులు చేయాలని అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రి ఏడీఎస్ రజనీష్ తెలిపారు. డీఎన్ఏ శాంపిళ్లు సేకరిస్తున్నామన్నారు. అలాగే విజయ్ రూపాణి మృతదేహం గుర్తింపు ప్రక్రియ కొనసాగుతోందని డాక్టర్ రజనీష్ వెల్లడించారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మృతుల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతోంది. డీఎన్ఏ పరీక్షల ద్వారా ముప్పై ఒక్క మృతదేహాలను వైద్యులు గుర్తించారు. పన్నెండు మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించారు. మృతదేహాల గుర్తింపునకు పదివేల టెస్టులు చేయాలని అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రి ఏడీఎస్ రజనీష్ తెలిపారు. డీఎన్ఏ శాంపిళ్లు సేకరిస్తున్నామన్నారు. విజయ్ రూపాణి మృతదేహం గుర్తింపు ప్రక్రియ కొనసాగుతోందని డాక్టర్ రజనీష్ వెల్లడించారు.